ఒక ఇంట్లో పెళ్లి జరుగుతుందంటే కొబ్బరి ఆకుల పందిరిలో గుమ్మాలకు మామిడి తోరణాలు, బంధువుల పలకరింపులు, స్నేహితుల సరదా కబుర్లతో ఇలా ఇల్లంతా ఒకే సందడితో ఉంటుంది. మరి ఇంత ఘనంగా జరుపుకునే పెళ్లితో ఒకటయ్యే జంట పిల్ల పాపలతో, కుటుంబ అనుబంధాలతో కలకాలం సంతోషంగా సాగాలి అంటే ఆ జంట మధ్య అన్యోన్యత ఉండాలి. నలుగురి చేత అన్యోన్యమైన దాంపత్యం అనిపించుకోవాలంటే పెద్దలు చూసే సంబంధం పైనే ఆధారపడి ఉంటుంది. అందుకే హిందూ సంప్రదాయంలో పెళ్లి సంబంధానికి అగ్రతాంబూలం ఇచ్చారు పెద్దలు. కుటుంబ పెద్దలు చూపిన దారిలో నడుస్తూ ఇటు అమ్మాయి తరపు వారికి అటు అబ్బాయి తరపు వారికి అనుకూలమైన అనువైన పెళ్లి సంబంధాలు కుదర్చడంలో తెలుగు రాష్ట్రాల ప్రజల మన్ననలను పొందుతుంది జ్యోతి మ్యాట్రిమోని. నమ్మకం మీది, బాధ్యత మాది అనే సూత్రాన్ని పాటిస్తూ ఇప్పటి వరకు పదివేల జంటలకు పైగా కలిపింది జ్యోతి మ్యాట్రిమోని. మీకు చక్కనైన సంబంధం కావాలి అంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యి మీ పెళ్ళిడికి వచ్చిన పిల్లల వివరాలను జ్యోతి మ్యాట్రిమోనికి పంపించండి చాలు. ఇక ఈ రోజు మ్యారేజ్ డీటెయిల్స్లోకి వెళ్తే అమ్మాయి పేరు తేజస్విని, వయసు వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు, హైట్ ఐదు పాయింట్ ఆరు, వెయిట్ అరవై ఐదు కిలోలు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. పెరానం పదమూడు లక్షల ప్యాకేజ్తో ఉంది. నేటివ్ ప్లేస్ విజయనగరం. క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణ్స్. ఈ అమ్మాయికి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న అబ్బాయి ఇయర్లీ పదిహేను లక్షలు సంపాదించే అబ్బాయి కావాలంటున్నారు వాళ్ళ పేరెంట్స్. వీళ్ళకి విజయనగరంలో ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇద్దరు.